ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టులో దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ను ఏం చేయాలనే విషయంపై స్పష్టత వచ్చింది. దాని స్థానంలో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని నిర్ణయించినట్లు కేంద్ర జల సంఘ చైర్మన్ కుష్వేందర్ ఓహ్రా స్పష్టం స్పష్టం చేశారు. పాత డయాఫ్రమ్ వాల్కు మరమ్మత్తుల లేక కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణమా అన్న చర్చ ఇక అవసరం లేదని ఆయన తేల్చి చెప్పారు. కొత్త డయాఫ్రమ్ వాల్ ఏ ప్రదేశంలో నిర్మిస్తే బాగుంటుంది, ప్రస్తుతం ఉన్న డయాఫ్రమ్ ఎంత దూరంలో కట్టాలి, ఎలా నిర్మించాలన్న అంశాలపై నివేదిక ఇవ్వాలని విదేశీ నిపుణులు కోరారు. పోలవరం ప్రాజెక్టులో నాలుగు రోజులుగా ప్రకటించిన విదేశీ నిపుణులు ఇక్కడ సాంకేతిక సవాళ్లు, సమస్యలపై అధ్యయనం చేసి విషయం తెలిసిందే. నిపుణులు గమనించిన అంశాలపై వారితో చర్చించేందుకు కుష్విందర్ ఓహ్రా ఢిల్లీ నుండి వీడియో కాన్ఫరెన్స్లో నిర్వహించారు.
Audio Jungle.